ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదేవ. చాలా కాలం గడిచిన తన కుమారులు తిరిగి రాకపోవడంతో ఆ అరవై వేల మంది కుమారులను యజ్ఞాశ్వమును ఎతకటానికై సగర మహారాజు తన కుమారుడైన అంశ అంశుమంతుడిని పంపించాడు. తన మనముడైన అంశుమంతుడిని పంపించాడు. అంశుమం అంశుమంతుడు తన పినతండ్రులు వెళ్ళిన మార్గమును అనుసరించి వారు త్రవ్విన సొరంగ మార్గమును చేరుకున్నాడు. భూమి లోపలికి చొరబడిన అంశుమంతుడికి మహా దిగ్గజములు కనిపించగా తన పినతండ్రులు ఎక్కడా ఉన్నారని వాటిని అడిగాడు. ఆ మార్గంలోనే ఇంకా దిగువకు పోతే త్వరలోనే అన్ని విషయాలు తెలుస్తాయి అని చెప్పాయి. ఎట్టకే ఎట్టకేలకు భస్మరూపంలో సగరపుత్రులు పడి ఉన్న చోటుకు అంశుమం అంశుమంతుడు చేరుకున్నాడు. అది చూచి అతడు దుఃఖ వివసుడైనాడు. ఆ సమీపంలోనే అంశుమంతుడికి యజ్ఞాశ్వం కనిపించింది. తాత వద్దకు తిరిగి వెళ్లే ముందు మృతులైన తన పినతండ్రులకు మొదట తర్పణం విడుద్దామనుకున్నాడు. కానీ దురదృష్టవశాత్తు ఆ ప్రదేశంలో ఎక్కడా నీరు లభించలేదు. ఇప్పుడేమి చెయ్యాలా అని అంశుమంతుడు అంశుమంతుడు ఆలో ఆలోచనలో పడగా అకస్మాత్తుగా గరుడు ప్రత్యక్షమై, నాయనా అంశ అంశుమంతుడా, నీ పినతండ్రుల కోసం దుఃఖించకు. అంతిమగా ఒక మహా ప్రయోజనమును నెరవేర్చటం కోసమే వారి మరణములు సంభవించాయి. సకల జన శ్రేయస్సు నిమిత్తం పవిత్రమైన గంగానదిని భూమార్గం పఠించటానికి ఈ సకల జన శ్రేయస్సు నిమిత్తం పవిత్రమైన గంగానదిని భూమార్గం పఠించటానికి ఈ సగరపుత్రులు కారణ కారణభూతులవుతారు. మీ పినతండ్రులను కపిల మహర్షి భస్మం చేశాడు. నీ పినతండ్రులకు చెందిన ఈ భస్మరాశులు రాశులు గంగా జలంతో తడిసి తడిసినప్పుడు వారికి స్వర్గప్రాప్తి కలుగుతుంది. ఇప్పుడు మీ తాతగారి యజ్ఞమును పూర్తి చేయటానికై ఈ యజ్ఞాశ్వమును తీసుకుని ఆయన దగ్గరకు తిరిగి వెళ్ళు అని చెప్పాడు. యజ్ఞాశ్వం తిరిగి రావటంతో సగర మహారాజు విజయవంతంగా యజ్ఞమును పూర్తి చేశాడు. భవిష్యత్తు గురించి గరుడు పలికిన మాటలను అంశుమంతుడికి ద్వారా తెలుసుకున్న మహారాజు గంగానదిని భూమి మీదకు తీసుకువచ్చే పథకమును రూపొందించే ప్రయత్నంలో నిమగ్నమైనాడు. కానీ ఆ లక్ష్యమును సాధించ సాధించక ముందే సగర మహారాజు కన్ను మూశాడు. తాత మరణించిన మీ మీదట అంశ అంశుమంతుడు కొంతకాలం రాజ్యపాలన చేశాడు. తరువాత అతడు తన కుమారుడైన దిలీపుడికి దిలీపుడికి సింహాసనమును అప్పగించి గంగానదిని హరే రామ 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 హరే కృష్ణ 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 హరే హరే.